కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి పలు అభివృద్ధి కార్యక్రమాలను చేపడుతోంది. అందులో భాగంగానే అమరావతి రాజధాని నిర్మాణానికి మరో ముందడుగు వేసింది. అమరావతి రాజధాని నిర్మాణ పనులను కూటమి ప్రభుత్వం వేగవంతం చేస్తుంది. ఇప్పటికే పూర్తయిన నిర్మాణాల అందుబాటులోకి తీసుకురావడంతో పాటు మిగిలిన రాజధాని నిర్మాణ పనులను రీస్టార్ట్ చేసేందుకు భారీగా సన్నాహాలు జరుగుతున్నాయి. కేంద్రం నుండి పెద్ద ఎత్తున నిధులు మంజూరు కావడంతో త్వరలో అమరావతి రాజధాని రూపురేఖలు మారనున్నాయి. అమరావతి రాజధాని నిర్మాణ పనులపై inews ground report.
Amaravati రాజధాని నిర్మాణ పనులు రీస్టార్ట్ అయినటువంటి నేపథ్యంలో ఈ పనులను పూర్తి స్థాయిలో వేగవంతం చేయటం ద్వారా రాబోయేటువంటి మూడు సంవత్సరాల కాలంలో ఎట్టి పరిస్థితుల్లోనూ రాజధాని నిర్మాణానికి సంబంధించినటువంటి పనులను పూర్తి చేయాలని చెప్పి ప్రభుత్వం భావిస్తుంది. అందులో భాగంగానే కేంద్రం ఇచ్చినటువంటి నిధులు, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం చేసేటువంటి కార్యకలాపాలకు సంబంధించి అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాలకు సంబంధించినంత వరకు కూడా ప్రధానంగా ఇప్పటికే ఉద్దండరాయనిపాలెంలో స్వయంగా ప్రధాని మోడీ చేసినటువంటి శిలాఫలకం సాక్షిగా ఇప్పటికీ కూడా ఇంకా నిర్మాణ పనులు సాగుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎందుకంటే గత ఐదేళ్లలో రాజధాని పనులు ముందుకు వెళ్ళలేనటువంటి సిచ్యువేషన్ ఏర్పడింది. రెండు వేల పదిహేనులో జరిగినటువంటి అమరావతి ప్రజా రాజధాని పేరుతో జరిగినటువంటి శంకుస్థాపన కార్యక్రమానికి అప్పటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వచ్చారు. ఇప్పుడు కూడా ఆయనే మూడోసారి మోడీ ప్రధానిగా కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు మరోసారి ఆయనతో రాజధానికి సంబంధించినటువంటి నిర్మాణ పనులను ప్రారంభించాలని చెప్పి కూడా భావించారు. అందులో భాగంగానే ప్రజెంట్ ఇక్కడ మనం చూస్తున్నటువంటి ప్రాంతంలోనే మోడీ స్వయంగా వచ్చి ఇక్కడ పూర్తిగా రాజధాని నిర్మాణానికి సంబంధించినటువంటి పనులను పర్యవేక్షించి ప్రారంభించినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. అందులో భాగంగానే ఆయన స్వయంగా భారీ ఎత్తున తీసుకొచ్చినటువంటి నీరు మట్టికి సంబంధించినటువంటి ప్రత్యేకమైనటువంటి సెంటిమెంట్తో కూడినటువంటి నీరు మట్టిని తీసుకొచ్చి ఇక్కడ సమర్పించడం ద్వారా ఇప్పటికీ కూడా దానికి సంబంధించినటువంటి ఆనవాళ్లను రాష్ట్ర ప్రభుత్వం ఇంకా పరి పరిరక్షిస్తుంది. ఎందుకంటే అదొక సెంటిమెంట్గా మారింది, ప్రజా రాజధానిగా మారినటువంటి నేపథ్యంలో ప్రజల మనసులోంచి వచ్చినటువంటి రాజధానికి సంబంధించినటువంటి నిర్మాణ పనులకు సంబంధించినటువంటి అంశం పైన ప్రభుత్వం ఎప్పటికప్పుడు ఫోకస్ పెడుతూ వచ్చింది. అందులో భాగంగానే ఇప్పటికీ కూడా రాజధాని నిర్మాణ పనులను రీస్టార్ట్ పేరుతో పెద్ద ఎత్తున నిర్వహించాలని చెప్పి భావిస్తున్నారు. అందులో భాగంగానే రాజధాని ప్రాంతంలో నిర్మాణ పనులను వేగవంతం చేసేటువంటి ప్రక్రియ మనకు కనిపిస్తుంది. ఇప్పటికీ నిర్మాణానికి సంబంధించి అవసరమైనటువంటి ప్రణాళికలు ఏవైతే ఉన్నాయో, అంటే అంతకుముందు రెండు వేల పదిహేను సమయంలో అప్పటి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ హయాంలో రాష్ట్రంలో జరిగినటువంటి మా రాజధాని నిర్మాణానికి అవసరమైనటువంటి మాస్టర్ ప్లాన్కి సంబంధించినటువంటి నిర్మాణ పనులు అవన్నీ కూడా ఇప్పటికీ కూడా సేమ్ యాజ్ it ఈజ్గా వాటిని కంటిన్యూ చేయాలని చెప్పి భావించారు. అందులో భాగంగానే ఇప్పటికీ కూడా ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి పవిత్రమైనటువంటి నీరు మట్టికి సంబంధించి ప్రపంచంలో ఉన్నటువంటి ఎనభై పుణ్యక్షేత్రాల నుంచి తీసుకొచ్చినటువంటి నీరు మట్టి, అదేవిధంగా స్వాతంత్ర సమర యోధులు జన్మస్థలాల నుంచి తీసుకొచ్చినటువంటి నీరు మట్టికి కూడా ఇక్కడ సమర్పించారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి నూట డెబ్బై ఒక్క ప్రముఖ దేవాలయాల నుంచి తీసుకొచ్చినటువంటి నీరు మట్టికి సంబంధించినటువంటి ఆనవాళ్ళు కూడా ఇప్పటికీ ఇక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. దాదాపుగా పదమూడు వందల గ్రామ పంచాయతీలు, అదేవిధంగా మూడు వేల వార్డ్స్ నుంచి తీసుకొచ్చినటువంటి నీరు, మట్టికి సంబంధించి వాటన్నిటినీ కూడా ఇక్కడికి తీసుకురావడం ద్వారా, అంటే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాంతాల నుంచి అన్ని ప్రాంతాలకి సంబంధించినటువంటి అక్కడ ఉన్నటువంటి పంచభూతాలను కూడా ఇక్కడికి తీసుకొచ్చి ఇక్కడ ఇక్కడ ప్రతిష్ఠించడం ద్వారా ప్రజా రాజధాని అనేటువంటి ఒక పిలుపు ఏదైతే ఉందో ఆ పిలుపుని ఆధారంగా చేసుకుని రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం మేరకు ప్రత్యేకమైనటువంటి ప్రజా రాజధాని నిర్మాణానికి సంబంధించినటువంటి పనులు చేపట్టారు. అందులో భాగంగానే గత ఐదేళ్లలో పూర్తిగా రాజధాని నిర్మాణ పనులు ఆగిపోయినప్పటికీ కూడా ఇప్పటికీ ఇప్పుడు మళ్ళీ మరోసారి అమరావతికి సంబంధించినటువంటి రాజధాని రీస్టార్ట్కి సంబంధించినటువంటి పనులు జరుగుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. సో ఇప్పుడు ఇక్కడ నుంచి ప్రారంభమైనటువంటి, ఇక్కడ శంకుస్థాపన ద్వారా ప్రారంభమైనటువంటి రాజధాని, ప్రజా రాజధాని సంబంధించినటువంటి నిర్మాణానికి సంబంధించినటువంటి పనులను కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు మరోసారి పర్యవేక్షిస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇక్కడ నుంచి పెద్ద ఎత్తున నిర్మాణాలు కూడా ప్రారంభిస్తున్నారు. దాదాపుగా మూడు సంవత్సరాల కాలంలో, రాబోయేటువంటి మూడు సంవత్సరాల కాలంలో ఎట్టి పరిస్థితుల్లోనూ రాజధానికి సంబంధించినటువంటి నిర్మాణ పనులను పూర్తి చేయాలని చెప్పి కూడా నిర్ణయించినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. అందులో భాగంగానే ఇప్పుడు రాజధానికి సంబంధించినటువంటి నిర్మాణ పనులు నిర్మాణ పనులకు సంబంధించినటువంటి పర్యవేక్షణ జరుగుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు వీటిని ఎట్టి పరిస్థితుల్లోనూ వచ్చేటువంటి రాబోయేటువంటి కాలంలో రాజధానికి సంబంధించినటువంటి రూపురేఖలను పూర్తి స్థాయిలో మార్చాలి అనేటువంటి ఒక ప్రధానమైనటువంటి ఉద్దేశంతోనే రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. అందులో భాగంగానే పెద్ద ఎత్తున మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్కి సంబంధించినటువంటి యంత్రాంగం, అదేవిధంగా సిఆర్డీఏకి సంబంధించినటువంటి యంత్రాంగం అంతా కూడా ఇక్కడ రాజధాని ప్రాంతంలో నిర్మాణ పనులను పర్యవేక్షిస్తున్నారు. రోజు కూడా ఎప్పటికప్పుడు ప్రతిరోజు ఆ రాజధానికి సంబంధించినటువంటి నిర్మాణానికి సంబంధించినటువంటి అంశాలకు సంబంధించినటువంటి పనుల మీద ప్రజెంట్ స్వయంగా ముఖ్యమంత్రి chandrababu, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మంత్రి నారాయణ కూడా పర్యవేక్షిస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ప్రజా రాజధానిగా చెబుతున్నటువంటి రాజధానికి సంబంధించినటువంటి అమరావతి నిర్మాణ పనులను వేగవంతం చేస్తున్నటువంటి నేపథ్యంలో రాజధాని ప్రాంతంలో ఉన్నటువంటి సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయనేది కూడా ఇప్పుడు మనం పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. అమరావతి రాజధానికి సంబంధించినటువంటి మాస్టర్ ప్లాన్ ఏదైతే మొదట ఫిక్స్ చేశారంటే రెండు వేల పదిహేను సమయంలో రాజధాని శంకుస్థాపన సమయంలో ప్రజెంట్ చేసినటువంటి మాస్టర్ ప్లాన్ని అనుగుణంగానే పెద్ద ఎత్తున ఇప్పటికీ కూడా అదే రకమైనటువంటి మాస్టర్ ప్లాన్కి సంబంధించినటువంటి ఇంప్లిమెంటేషన్ చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం భావించింది. అందులో భాగంగానే నిర్మాణానికి సంబంధించినటువంటి పనులకు సంబంధించినటువంటి అంశాలపైన ప్రత్యేకమైనటువంటి ఫోకస్ పెట్టినటువంటి సిచ్యువేషన్ ఉంది. అమరావతి అనగానే ముందుగా ఆనందదాయకం పట్టణ నివాసానికి సంబంధించినటువంటి అంశాలు, వీటిపైనే ప్రభుత్వం ఎక్కువగా ఫోకస్ పెట్టింది. అమరావతి రాజధానిని కేంద్రంగా చేసుకుని భవిష్యత్ అవసరాలను దృష్టిలో పెట్టుకుని, అంటే ట్వంటీ ఫిఫ్టీకి సంబంధించి, అంటే అప్పుడు రెండు వేల పదిహేనులో వేసినటువంటి అంచనా ప్రకారం ఇరవై యాభై నాటికి ప్రత్యేకంగా దాదాపుగా ముప్పై ఐదు లక్షల వరకు కూడా జనాభా ఉంటుందని చెప్పి కూడా అంచనా వేశారు.
అందులో భాగంగానే రెండు వేల రెండు వందల పదిహేడు చదరపు కిలోమీటర్ల అమరావతి నగరంలో పెద్ద ఎత్తున ముప్పై పర్సెంట్ వరకు కూడా థర్టీ పర్సెంట్ వరకు కూడా పార్క్స్, అదేవిధంగా పబ్లిక్ స్పేసెస్ని కేటాయించారు. అంటే పూర్తిగా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం, ఆనందదాయకంగా ఉండే విధంగా ప్రభుత్వం ప్లాన్ చేసింది రెండు వేల పదిహేడులోని. ఇప్పటికీ కూడా అదే రకమైనటువంటి ఇంప్లిమెంటేషన్స్ చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం భావించింది. అందులో భాగంగానే దాదాపుగా పదహారు వందల కిలోమీటర్ల రోడ్లు, అదేవిధంగా సమగ్ర సేవలకు సంబంధించినటువంటి మౌలిక సదుపాయాలు కూడా కల్పించాలని చెప్పి కూడా ప్రభుత్వం భావించింది. సో అందులో భాగంగానే ఇప్పటికీ కూడా దాదాపుగా ముప్పై ఆరు వేల తొమ్మిది వందల అరవై కోట్లు, అంటే రెండు వేల పంతొమ్మిదిలో ఉన్నటువంటి రెండు వేల పదిహేనులో ఉన్నటువంటి అంచనా ప్రకారం ముప్పై ఆరు వేల తొమ్మిది వందల అరవై కోట్ల రూపాయల విలువైనటువంటి డెబ్బై ఏడు శాతం వరకు పనులు నిర్మాణంలో ఉన్నటువంటి సిచ్యువేషన్. అయితే ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది తర్వాత వచ్చినటువంటి పరిస్థితులతో ఎక్కడికక్కడ నిర్మాణ పనులు అనేవి కూడా ఆగిపోవడం కూడా కొంతవరకు కూడా ఈ రాజధానికి సంబంధించినటువంటి పనుల మీద ప్రభావం చూపించింది. ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడ మనం ఇక్కడ మనం చూస్తున్నటువంటి మాస్టర్ ప్లాన్కి సంబంధించినటువంటి అత్యంత కీలకమైనటువంటి లేఅవుట్, ఈ లేఅవుట్ని ఆధారంగా చేసుకుని అంటే ఇప్పటికీ పెద్ద ఎత్తున లేఅవుట్లకు సంబంధించినటువంటి పనుల్లో దాదాపుగా పెద్ద ఎత్తున నిర్మాణాలు ప్రారంభమయ్యాయి. కొన్నిట్లో అయితే ఎయిటీ పర్సెంట్ వరకు కూడా నిర్మాణాలు పూర్తయినటువంటి సిచ్యువేషన్ ఉంది. సో ఇప్పుడు ఈ నిర్మాణ పనులకు సంబంధించినటువంటి అంశాలపైన ప్రభుత్వం ఫోకస్ పెట్టినటువంటి నేపథ్యంలో రాజధాని ప్రాంతం యొక్క ప్రయోజనాలు అంటే హైదరాబాదు, బెంగళూరు, చెన్నై, అదేవిధంగా విశాఖపట్నం వంటి ముఖ్యమైనటువంటి ఆర్థిక కేంద్రాలను బేస్ చేసుకుని వాటన్నిటికీ కూడా ఈ నగరాలన్నిటికీ కూడా నాలుగు వందల కిలోమీటర్ల దూరంలో ఉండే విధంగా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకొని ఆంధ్రప్రదేశ్ అమరావతి రాజధాని ఏర్పాటు చేయడం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఈ నగరాలకి పూర్తిగా సెంటర్లో ఉన్నటువంటి నేపథ్యంలో రైలు, రోడ్డు, విమానాల వంటి ఇతర రవాణాలకు సంబంధించినటువంటి సదుపాయాలకి కూడా ప్రత్యేకంగా ప్రభుత్వం సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా అమరావతి మారుతుంది అనేటువంటి ఒక ముందు చూపుతో ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకొని ఇక్కడ నిర్మాణానికి సంబంధించినటువంటి పనులను ప్రారంభించినటువంటి సిచ్యువేషన్ మనం చూసాం. ఇప్పుడు ఈ నిర్మాణాలు ఈ పూర్తి స్థాయిలో ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఇక్కడ ఈ లేఅవుట్కి సంబంధించి పూర్తిగా గ్రీన్ ఫీల్డ్ మధ్యలో పూర్తిగా పచ్చదనానికి పూర్తిగా పచ్చదనం పరుచుకున్నటువంటి ప్రాంతానికి మధ్యలో ఉన్నటువంటి అమరావతి నగరం ఇలాంటి నిర్మాణాలు రాబోతున్నాయి. ఇందులో కొన్ని గత ఐదేళ్లలో జరిగినటువంటి నిర్లక్ష్యం కావచ్చు, గత ఐదేళ్లలో రాష్ట్ర ప్రభుత్వం మూడే మూడు రాజధానులు అని చెప్పడం ద్వారా వచ్చినటువంటి ఇబ్బందులకరమైనటువంటి సిచ్యువేషన్స్లో కొంతవరకు కూడా ధ్వంసమైనటువంటి లేఅవుట్లో ధ్వంసమైనటువంటి సీన్స్ కూడా ఉన్నాయి. కానీ ఇక్కడ ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్స్ కనుక మనం చూస్తే కనుక ప్రత్యేకంగా రాజధానికి సంబంధించినటువంటి నిర్మాణాలకు సంబంధించినటువంటి పనులు ఏదైతే నిర్మాణాలు చేపట్టాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంటుందో ఇందుకు సంబంధించి ప్రాజెక్ట్స్కి సంబంధించి నిర్మాణాలకు అవసరమైనటువంటి ప్రాజెక్టులకు అనుమతులు రావడం, అదేవిధంగా ప్రత్యేక ఎస్కార్ట్స్కి సంబంధించినటువంటి ఆఫీసర్స్ నియామకం, ప్లాట్లు సంబంధించినటువంటి అంశాలు, మౌలిక వసతులకు సంబంధించి పారదర్శకంగా భూములకు సంబంధించినటువంటి కేటాయింపులకు సంబంధించినటువంటి అంశాలు, వీటన్నిటినీ కూడా ప్రభుత్వం దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇప్పుడు మళ్ళీ తిరిగి ఈ తరహా నిర్మాణాలు ఇవన్నీ కూడా నిర్మాణానికి సంబంధించి పారిశ్రామికవేత్తకు పారిశ్రామిక వాడలకు సంబంధించినటువంటి ఏర్పాట్లు కూడా దానికి సంబంధించినటువంటి అవసరమైనటువంటి నిర్మాణాలకు సంబంధించినటువంటి లేఅవుట్లను కూడా అప్పట్లోనే రాష్ట్ర ప్రభుత్వం సిద్ధం చేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. దాదాపుగా ట్వెల్వ్ ఎం రో రోడ్ మోడల్కి సంబంధించినటువంటి ఎల్పిఎస్ లేఅవుట్ ఇది. ఇలాంటి ఫ్యాక్టరీస్ కావచ్చు, కర్మాగారాలు కావచ్చు, పరిశ్రమలు కావచ్చు, వీటన్నిటికీ కూడా ప్రభుత్వం ఎక్కువగా పెద్ద ఎత్తున పెద్దపీట వేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. అందులో భాగంగానే ఇప్పటికీ కూడా పెద్ద ఎత్తున నిర్మాణాలకు సంబంధించినటువంటి కన్స్ట్రక్షన్స్కి సంబంధించినటువంటి సంస్థలకు సంబంధించినటువంటి నమూనాలకు సంబంధించినటువంటి అంశాలు కూడా ఇక్కడే ప్రత్యేకంగా ప్రదర్శనకు ఉంచినటువంటి సిచ్యువేషన్. సో ఇప్పుడు వీటికి సంబంధించినటువంటి నిర్మాణాలకు సంబంధించినటువంటి అంశంలో ప్రధానంగా అమరావతికి సంబంధించి అమరావతి రాజధాని అంటే పేరు పె పేరు పెట్టంగానే అమరావతి అనేది కాకుండా చరిత్రకు సంబంధించి అమరావతి చరిత్రకు సంబంధించినటువంటి అంశాల పైన కూడా అమరావతి చరిత్ర తవ్వకాల్లో పాత మధ్య కొత్త రాతి యుగాలకు సంబంధించినటువంటి రాతి గోడలకు సంబంధించినటువంటి పనిముట్లు కూడా ఈ ప్రాంతంలో బయటపడినటువంటి నేపథ్యంలో అమరావతి చరిత్ర పూర్వ యుగం నుంచే ఆది మానవుల నుంచి కూడా ఈ వాసం ఇక్కడ నివాసం ఉండేవాళ్ళు అన్నటువంటి ఒక చరిత్ర కూడా ఇక్కడ మనకి చరిత్రలో తెలుస్తుంది. సో ఈ ఈ నేపథ్యంలో బౌద్ధ స్తూపంకి సంబంధించి, బౌద్ధ ఆలయాలకు సంబంధించి, బౌద్ధ కదలికలకు సంబంధించి, బౌద్ధ పాదల పాలనకు సంబంధించినటువంటి అంశాలతో పాటుగా శాతవాహనుల నాటి తర్వాత చేపట్టిన అధికారం చేపట్టినటువంటి ఇక్షాక్షులు, అదేవిధంగా అమరావతి శిల్పకళను ప్రోత్సహించడం, స్తూపం, అదేవిధంగా ధర్మచక్రం అనేది ఇక్కడ ఇలాంటి అలంకార శిల్పాలకు సంబంధించినటువంటి అంశాలన్నీ కూడా ఇక్కడే మనకి అమరావతి రాజధాని ప్రాంతంలో బయటపడినటువంటి నేపథ్యంలో ప్రభుత్వం చాలా ముందు చూపుతో ఆలోచించి ఇక్కడ అమరావతి రాజధాని నిర్మాణానికి సంబంధించినటువంటి పనులు చేపట్టింది. ఇటు కాకతీయుల కాలం కాకతీయుల కాలం చూసుకున్నా కానీ పదమూ కీర్తి శకం పదమూడు పద్నాలుగు శతాబ్దాల్లో ఉన్నటువంటి ధరణికోట వంటి పరిసరాలు, అమరా అమరేశ్వరాలయానికి సంబంధించినటువంటి కాకతీయుల పాలనలో కూడా ఇక్కడ జరిగినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఎంత చరిత్ర ఉన్నటువంటి ప్రాంతం మల్కాపురంలో కూడా రాణి రుద్రమదేవికి సంబంధించినటువంటి ఒక శాసనం కూడా బయటపడినటువంటి నేపథ్యంలో ఆమె పుట్టినరోజులు కూడా ఇక్కడే జరుపుకుంటున్నట్టుగా జరుపుకున్నట్లుగా కూడా పంతొమ్మిది వందల పన్నెండు వందల అరవై ఒక్క సంవత్సరంలో ఈ నిర్మాణాలకు సంబంధించి ఈ శకలాలకు సంబంధించినటువంటి అంశాలు కూడా బయటపడినట్టుగా చెప్తున్నారు. సో వీటన్నిటికి సంబంధించినటువంటి పనులకు సంబంధించినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా ప్రభుత్వం ప్ర ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. అందులో భాగంగానే నిర్మాణానికి సంబంధించినంత వరకు కూడా అమరావతి రాజధాని నిర్మాణానికి సంబంధించినంత వరకు కూడా అమరావతిని బేస్ చేసుకుని జరుగుతున్నటువంటి నిర్మాణాలకు అటు చరిత్ర, ఇటు భవిష్యత్తుకు సంబంధించి, ఇటు వర్తమానానికి సంబంధించినటువంటి అంశాలపైన ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. అందులో భాగంగానే ఇప్పుడు అందుబాటులోకి వస్తున్నటువంటి అత్యాధునిక టెక్నాలజీ, ఈ టెక్నాలజీని వినియోగించుకోవడం ద్వారా నిర్మాణాలు త్వరితగతిన పూర్తి చేసుకోవడం ఒక ఎత్తు, ఇప్పుడు ఉన్నటువంటి నూతన నిర్మాణాలను ఇక్కడ అమలు చేయటం, తీసుకొచ్చి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి టెక్నాలజీని తీసుకొచ్చి ఇక్కడ నిర్మాణాలు పూర్తి చేయటం కోసం ప్రభుత్వం ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించినట్టుగా తెలుస్తుంది. అందులో భాగంగానే అమరావతి నిర్మాణం పైన ప్రభుత్వం ప్రత్యేకమైనటువంటి కాన్సన్ట్రేషన్ చేసింది. అమరావతి రాజధాని పేరుకు మాత్రమే కాకుండా పూర్తిగా ఇది ప్రజా రాజధాని, అదేవిధంగా నివాస యోగ్యమైనటువంటి అమరావతి రాజధాని అంటే పూర్తిగా ప్రజలు ఆహ్లాదకరంలో ప్రశాంతమైనటువంటి వాతావరణంలో భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని జరిగేటువంటి నిర్మాణాలకు సంబంధించినటువంటి అంశాలు, అదేవిధంగా జీవన ప్రమాణాలను మెరుగుపరిచే విధంగా ఏర్పడబోతున్నటువంటి అమరావతి రాజధాని. ఈ అమరావతి రాజధానికి సంబంధించినటువంటి అంశాలపైన ప్రభుత్వం ప్రత్యేకమైనటువంటి ఫోకస్ పెట్టింది. అందులో భాగంగానే రెండు వేల పదిహేనులో జరిగినటువంటి శంకుస్థాపన తర్వాత అప్పట్లోనే ట్వంటీ ఫిఫ్టీ ఇరవై యాభై సంవత్సరానికి సంబంధించినటువంటి జీడిపిని కూడా భవిష్యత్తులో దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. దాదాపుగా ఇరవై యాభై నాటికి ముప్పై ఐదు మిలియన్ యూఎస్ డాలర్ల జీ జీడిపి వృద్ధిలో ఉంటుందని చెప్పి కూడా ప్రభుత్వం భావించింది. అందులో భాగంగానే పూర్తిగా భూగర్భ పౌర సేవలకు సంబంధించినటువంటి కారిడార్లకు సంబంధించినటువంటి నిర్మాణం, ఆ కారిడార్లకు సంబంధించినటువంటి నిర్మాణాలపైన కూడా ప్రత్యేకంగా ఫోకస్ పెట్టింది. బ్లూ అదేవిధంగా గ్రీన్ ప్రాంతాలకు ముప్పై శాతం నగరంలో అవకాశాలు కల్పించారు. అదేవిధంగా మూడు వేల రెండు వందల కిలోమీటర్ల పైన ఉన్నటువంటి సైకిల్ ట్రాక్స్తో పాటు ఎనభై శాతం అంటే ఎనభై నుంచి తొంభై శాతం వరకు కూడా పూర్తిగా ప్రజా రాజధానికి, ప్రజా రవాణాకి సంబంధించినటువంటి అంశాలు, వీటిపైనే ప్రభుత్వం ఎక్కువగా ఫోకస్ పెట్టింది. అందులో భాగంగానే వందకు మించిన నగరాల్లో పార్కులు, అదేవిధంగా బీఆర్టీ, అదేవిధంగా ఎంఆర్టీ, పిఆర్టీ వంటి నూతన సాంకేతిక అధునాతన పరిజ్ఞానాలను దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం ముందుకు వెళుతుంది. సో వీటిని దృష్టిలో పెట్టుకుని భారత ప్రభుత్వం జాతీయ స్మార్ట్ అవార్డులకు సంబంధించినటువంటి మిషన్ కింద కూడా గ్రీన్ఫీల్డ్ సిటీలను ఏర్పాటు చేసేటువంటి ప్రయత్నాలు జరిగినాయి. అందులో భాగంగానే రకరకాల తరగతులకు సంబంధించి నివాస యోగ్యమైనటువంటి సుస్థిర నగర ప్రణాళికలను ఏర్పాటు చేయటంలో కూడా ప్రభుత్వం ముందుకెళ్తుంది. అందులో భాగంగానే నైబర్హుడ్స్కి సంబంధించి కేవలం పది నిమిషాల్లో పార్కులు కావచ్చు, పబ్లిక్ స్థలాలు కావచ్చు, అదేవిధంగా పదిహేను నిమిషాల్లో పది పని ప్రదేశానికి నడక ద్వారా వెళ్ళే విధంగా ప్రభుత్వం ఇందుకు సంబంధించినటువంటి నిర్మాణాలు, అంటే ఈ తరహా నిర్మాణం అనేది పూర్తిగా సాంకేతిక పరిజ్ఞానం ఒకవైపు, అదేవిధంగా నూతన టెక్నాలజీతో పూర్తిగా అందుబాటులో ఉండే విధంగా ఈ నిర్మాణాలు చేపట్టినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. అందులో భాగంగానే పెట్టు ఆతిథ్యానికి సంబంధించినటువంటి అంశాలకు కూడా అవకాశాలు కల్పిస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. వీటితో పాటు అత్యంత వేగంగా ప్రాజెక్టులకు సంబంధించినటువంటి నిర్మాణాలు, ప్రత్యేక ప్లాట్లకు సంబంధించినటువంటి మౌలిక సదుపాయాలు, వీటన్నిటిపైన కూడా ప్రభుత్వం కాన్సన్ట్రేషన్ చేసినటువంటి నేపథ్యంలో స్టార్టప్ ప్రాంతాలకి కూడా పెద్ద ఎత్తున అవకాశాలు కల్పించి ప్రత్యేకించి వచ్చేటువంటి సంస్థలను ఆకర్షించుకునేటువంటి దిశలో భాగంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇందుకు సంబంధించి ఇప్పటికే దాదాపుగా పంతొమ్మిది పదహారు వందల తొంభై ఒక్క ఎకరాల్లో స్మార్ట్స్కి సంబంధించినటువంటి ప్రాంతాల అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాల ద్వారా ఆ ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేయటం, అదేవిధంగా అమరావతి పార్ట్నర్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సింగపూర్ కన్సార్టియం జాయింట్ వెంచర్స్ ద్వారా అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాలపైన కూడా ప్రత్యేకంగా ఫోకస్ పెట్టింది. రాష్ట్ర స్థూల ఉత్పత్తి జిఎస్డిపికి సంబంధించినంత వరకు కూడా ఒక లక్ష పదిహేను వేల కోట్లకు సంబంధించినటువంటి లావాదేవీలు జరిగేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. స్థానిక జనాభాలో దాదాపుగా ఒక లక్ష ఇరవై ఐదు వేల కుటుంబాలు కూడా అభివృద్ధిలోకి వస్తాయి. వీటి వీళ్ళకి అవసరమైనటువంటి ఉద్యోగాలకు సంబంధించినటువంటి కల్పనకు సంబంధించినటువంటి అంశాలు వీటన్నిటినీ కూడా ప్రభుత్వం ముందు ముందు చూపుతో వ్యవహరించి ముందు చూపుతో ఆలోచన చేసి నిర్మాణాలకు సంబంధించినటువంటి పనులను కూడా చేపట్టినటువంటి సిచ్యువేషన్ కనిపించింది. మొత్తం మీద రాజధానికి సంబంధించి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలకు సంబంధించినటువంటి అంశాల్లో ఎక్కడికక్కడ నిర్మాణాలకు సంబంధించినటువంటి అంశాలు, అదేవిధంగా ఇతరత్రా ఉన్నటువంటి అంశాలకు సంబంధించినటువంటి రివర్ ఫ్రంట్, పూర్తిగా రివర్ ఫ్రంట్కి సంబంధించినటువంటి నిర్మాణాలకు సంబంధించినటువంటి అంశాలపైన కూడా ప్రభుత్వం ఫోకస్ పెట్టినటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఈ నిర్మాణాలకు సంబంధించి ఒకవైపు కృష్ణానది జీవనది, నిత్యం నీటి నీ నీటితో కలకలలాడేటువంటి కృష్ణానది చెంతన ఉన్నటువంటి అమరావతి ప్రజా రాజధాని నిర్మాణంలో భాగంగానే ప్రభుత్వం కీలకంగా అడుగులు వేస్తుంది. అందులో భాగంగానే రాజధాని ప్రాంతంలో నిర్మాణాలకు సంబంధించినటువంటి అంశాలు కూడా ఎక్కువగా ఫోకస్ పెట్టినట్టుగా మనకు కనిపిస్తుంది. అమరావతి రాజధాని ప్రాంతంలో జరుగుతున్నటువంటి నిర్మాణ పనులు ఒక ఎత్తు అయితే కనుక నిర్మాణ పనులను పర్యవేక్షిస్తున్నటువంటి క్యాపిటల్ రీజియన్ డెవలప్మెంట్ అథారిటీ సిఆర్డీఏకి సంబంధించినటువంటి ప్రధాన కార్యాలయం ఇంతవరకు కూడా సిఆర్డీఏకి సంబంధించినటువంటి ప్రధాన కార్యాలయాన్ని రాజధాని ప్రాంతంలో ఏర్పాటు చేయలేదు. తెలుగుదేశం పార్టీ హయాంలో రెండు వేల పద్నాలుగు సమయంలో ఏదైతే నిర్మాణం చేపట్టి సగంలో ఆగిపోయిందో అక్కడే నిర్మాణాలు ఆగిపోయాయి. గత ఐదేళ్లలో కూడా ఎక్కడ నిర్మాణాలు ముందుకు వెళ్ళినటువంటి సిచ్యువేషన్. సో ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ ప్రధానమైనటువంటి సిఆర్డీఏకి సంబంధించినటువంటి ప్రధాన కార్యాలయాన్ని పూర్తి స్థాయిలో నిర్మాణం చేపట్టేందుకు ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగానే ఇప్పటికే నిర్మాణ పనులను చాలా స్పీడ్గా చేస్తున్నటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. నిర్మాణానికి సంబంధించి దాదాపుగా ఆరు నుంచి ఏడు అంతస్తుల్లో నిర్మాణాలకు సంబంధించినటువంటి పనులు ప్రజెంట్ జరుగుతున్నాయి. భవిష్యత్తులో దాదాపుగా పదమూడు నుంచి పద్నాలుగు అంతస్తులకు కూడా దీన్ని పెంచాలనేటువంటి ఒక ఉద్దేశం కూడా ఉంది. ఎందుకంటే ఇక్కడ జరుగుతున్నటువంటి క్యాపిటల్ డెవలప్మెంట్కి సంబంధించినటువంటి పనులు పూర్తిగా అధునాతనమైనటువంటి హంగులతో సిఆర్డీఏకి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి కార్యాలయం నిర్మాణం జరుగుతుంది. అందులో భాగంగా ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఏ ఏ ఫర్ అమరావతి అనేటువంటి ఒక అక్షరాన్ని కూడా స్వాగత ద్వారం ముఖద్వారం వద్ద ప్రస్తావించే విధంగా ప్రదర్శించే విధంగా పూర్తిగా ఒక హంగుతో దీన్ని ఏర్పాటు చేస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇదే భవనానికి ప్రజెంట్ అయితే ఆరు నుంచి ఏడు అంతస్తుల నిర్మాణం జరుగుతుంది. భవిష్యత్తులో పద్నాలుగు పద్నాలుగు అంతస్తులు కూడా పెంచేటువంటి ఉద్దేశం కూడా ఇక్కడ ఉన్నట్టుగా తెలుస్తుంది. అధికార యంత్రాంగం కూడా చెప్తున్నారు. అయితే ప్రజెంట్ అయితే ఆరు నుంచి ఏడు అంతస్తులకు సంబంధించినటువంటి నిర్మాణం జరుగుతుంది. పూర్తిగా సిఆర్డీఏకి సంబంధించినటువంటి కార్యకలాపాలు, అదేవిధంగా మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్కి సంబంధించి మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్కి సంబంధించినటువంటి పూర్తి కార్యకలాపాలు కూడా ఇక్కడి నుంచే జరిగేటువంటి అవకాశం కనిపిస్తుంది. అందులో భాగంగానే ఇప్పుడు జరుగుతున్నటువంటి నిర్మాణాలకు సంబంధించినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో ఆ నిర్మాణ పనులన్నీ కూడా పూర్తిగా వేగవంతం చేసేందుకు అవసరమైనటువంటి మెటీరియల్కి సంబంధించినటువంటి తరలింపులు, అదేవిధంగా కార్మికుల కార్మికులతో పనులు చేయించేటువంటి అంశాలు, వీటన్నింటినీ కూడా ఒక సవాల్గా తీసుకుంది కూటమి ప్రభుత్వం. అందులో భాగంగానే క్యాపిటల్ రీజియన్ డెవలప్మెంట్ అథారిటీ సిఆర్డీఏకి సంబంధించినటువంటి పనుల కోసం ఎప్పటికప్పుడు నిరంతరం పర్యవేక్షిస్తుండటం, కార్యాలయ నిర్మాణానికి సంబంధించినటువంటి అంశాన్ని కీలకంగా తీసుకోవడం, నిర్మాణం చేస్తున్నటువంటి ప్రతి అంతస్తులో కూడా అవసరమైనటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ని ఏర్పాటు చేయడం, మౌలిక సదుపాయాలను ఏర్పాటు చేయడం, వీటన్నిటిపైన కూడా ప్రభుత్వం ఎక్కువగా ఫోకస్ పెట్టినటువంటి నేపథ్యంలో ఇక్కడ నిర్మాణం జరుగుతున్నటువంటి కార్యాలయ భవనానికి సంబంధించి ఇప్పటివరకు కూడా సిఆర్డీఏకి సంబంధించి విజయవాడలో ఉన్నటువంటి పాత ఓడా అర్బన్ డెవలప్మెంట్ అథారిటీకి సంబంధించినటువంటి కార్యాలయంలోనే ఇప్పటికీ కూడా విజయవాడని కేంద్రంగా చేసుకుని సిఆర్డీఏకి సంబంధించినటువంటి కార్యకలాపాలు జరుగుతున్నాయి. అయితే ఇప్పుడు రాబోయేటువంటి రోజుల్లో సిఆర్డీఏకి సంబంధించినటువంటి కార్యకలాపాలు మరింత విస్తృతమవుతాయి. పనులు, నిర్మాణ పనులకు సంబంధించి, అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాలపైన ఎక్కువగా ఫోకస్ పెట్టేటువంటి సిచ్యువేషన్ ఉంటుంది. కాబట్టి సిఆర్డీఏకి అవసరమైనటువంటి ప్రధాన కార్యాలయం, కేంద్ర కార్యాలయాన్ని నిర్మించేందుకు జోనల్కి సంబంధించినటువంటి కార్యాలయం ఇక్కడ నిర్మాణం జరుగుతుంది. ఈ నిర్మాణాలకు సంబంధించినటువంటి భవనాల్లోనే ఇక రాబోయేటువంటి రోజుల్లో కార్యకలాపాలు చేసే విధంగా అటు క్యాపిటల్ రీజియన్ సంబంధించినటువంటి అభివృద్ధికి సంబంధించి, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్కి సంబంధించి మంత్రి నారాయణని కేంద్రంగా చేసుకొని ఇక్కడ జరిగేటువంటి కార్యకలాపాలకు సంబంధించి ఈ రాబోయేటువంటి రోజుల్లో సిఆర్డీఏకి సంబంధించినటువంటి ఏ కార్యకలాపాలు జరిగినా ముఖ్యమంత్రి సమీక్ష చేయాలనుకున్న అధికారులందరూ కూడా ఇక్కడికే వచ్చే విధంగా, ఇక్కడి నుంచే పనులు చేసే విధంగా రాబోయేటువంటి రోజుల్లో దీనికి సంబంధించినటువంటి నిర్మాణానికి సంబంధించినటువంటి పనులు చేపట్టాలని చెప్పి కూడా నిర్ణయించారు. అందులో భాగంగానే ఇప్పటికీ సిఆర్డీఏకి సంబంధించినటువంటి కార్యకలాపాలు, అదేవిధంగా సిఆర్డీఏకి సంబంధించినటువంటి అధికారులకు సంబంధించినటువంటి సమావేశాలు కావచ్చు, రాబోయేటువంటి రోజుల్లో వీళ్ళకి పూర్తిగా మొబిలైజ్ చేసే విధంగా, పూర్తిగా రాజధానికి సంబంధించినటువంటి కార్యకలాపాలు వేగవంతం చేసే విధంగా జరిగేటువంటి అభివృద్ధికి సంబంధించినటువంటి కార్యకలాపాలకు సంబంధించినటువంటి అంశాలపైన కూడా ఇప్పటికే ఫోకస్ పెట్టారు. సో ఇందుకు అవసరమైనటువంటి కార్యాలయం ఇప్పటివరకు లేకపోవడంతో అందులో భాగంగానే Amaravati development authority, capital region development అథారిటీకి సంబంధించి, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్కి సంబంధించి పూర్తిగా నిర్మాణాలకు సంబంధించినటువంటి అవసరమైనటువంటి కార్యకలాపాలు నిర్వహించే విధంగా ఈ భవనాన్ని రూపొందిస్తున్నారు. పూర్తిగా అధునాతన సాంకేతిక హంగులతో ఒక రకమైనటువంటి ఎలివేషన్ వచ్చే విధంగా చూ చూడంగానే అమరావతి అనేటువంటి ఒక రకమైనటువంటి భావన కలిగే విధంగా ఈ భవనాన్ని నిర్మిస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. పూర్తిగా రాజధాని ప్రాంతంలో జరుగుతున్నటువంటి నిర్మాణ పనులన్నింటిలో ఇది ఒక సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా మారేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే సిఆర్డీఏకి సంబంధించినంత వరకు అమరావతి రాజధాని అని చెప్పగానే మనకి ఏది కూడా గుర్తురానటువంటి నేపథ్యంలో ముందుగా అమరావతి ప్రాంతంలోకి వచ్చిన తర్వాత అమరావతి సీడ్ యాక్సెస్ రోడ్ని ఆనుకొని ఉన్నటువంటి పెద్ద బిల్డింగ్ ఏదైతే ఉందో అదే ఇప్పుడు మనకి క్యాపిటల్ రీజన్ సిఆర్డీఏకి సంబంధించినటువంటి కార్యకలాపాలు జరిగే విధంగా ప్రభుత్వం ప్రణాళికలు సిద్ధం చేస్తుంది. అందులో భాగంగానే కార్యకలాపాల నిర్వహణకు సంబంధించి ఇప్పటివరకు కూడా కనీసం మౌలిక సదుపాయాలకు సంబంధించి సమావేశాలు నిర్వహించుకోవడానికి కూడా కొంతవరకు కూడా ఇబ్బందులు పడేటువంటి సిచ్యువేషన్. కానీ ఇప్పుడు ఈ కార్యాలయం అందుబాటులోకి వస్తే ప్రతి అధికారి, ఏ అధికారి అయినా సరే, అటు మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్కి సంబంధించి, క్యాపిటల్ రీజియన్కి సంబంధించి, క్యాపిటల్ రీజియన్లో ఉండేటువంటి రైతుల సమస్యలకు సంబంధించి కావచ్చు, అదేవిధంగా మౌలిక సదుపాయాలకు సంబంధించినటువంటి పనులు కావచ్చు, ఏ పని కావాలన్నా కానీ ఇక్కడ నుంచి పూర్తిగా ప్రజలకి పౌర సేవలను అందించే విధంగా రాజధాని ప్రాంతంలో నిర్మాణానికి సంబంధించినటువంటి పనులకు సంబంధించినటువంటి అంశాలపైన ప్రభుత్వం ఫోకస్ పెట్టినటువంటి నేపథ్యంలో ఇక్కడ జరుగుతున్నటువంటి నిర్మాణానికి సంబంధించినటువంటి అంశాలపైనే ఇప్పుడు ప్రభుత్వం కాన్సన్ట్రేషన్ చేసింది. రాజధాని నిర్మాణానికి సంబంధించి జరుగుతున్నటువంటి అభివృద్ధికి సంబంధించినటువంటి పనుల్లో కీలక అడుగుల్లో భాగంగా ఇది ఒక పూర్తి అధునాతన హంగులతో జరుగుతున్నటువంటి భవన నిర్మాణానికి సంబంధించినటువంటి ఒక మల్టీ మల్టీప్లెక్స్ కాంప్లెక్స్ లాగా పార్కింగ్ సదుపాయాలు కావచ్చు, మీటింగ్ హాల్స్ కావచ్చు, మౌలిక సదుపాయాలకు సంబంధించినటువంటి ఏర్పాట్లు కావచ్చు, పూర్తిగా అధునాతనమైనటువంటి హంగులతో సెంట్రల్ ఏసీ సదుపాయాలతో నిర్మాణానికి సంబంధించినటువంటి పనులు చేస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. అందులో భాగంగానే నిర్మాణాలకు సంబంధించినటువంటి పర్యవేక్షణకు సంబంధించినంత వరకు కూడా అధికార యంత్రాంగం దృష్టి సారిస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఈ నిర్మాణాలకు సంబంధించినంత వరకు అవసరమైనటువంటి చర్యలు తీసుకునేటువంటి క్రమంలో భాగంగానే రాజధాని ప్రాంతంలో జరుగుతున్నటువంటి అభివృద్ధికి సంబంధించినటువంటి పనుల్లో అత్యంత కీలకమైనది సిఆర్డీఏకి సంబంధించినటువంటి కార్యాలయం. సిఆర్డీఏకి సంబంధించినటువంటి కార్యాలయం పూర్తిగా అందుబాటులోకి తీసుకొచ్చే విధంగా ప్రభుత్వ యంత్రాంగం దృష్టి సారించింది. అమరావతి రాజధాని నిర్మాణ పనుల్లో సిఆర్డీఏకి సంబంధించినటువంటి ఈ కార్యాలయం ఒక సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా ఉంటుందని చెప్పి కూడా అధికారులు భావిస్తున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. అమరావతి రాజధానిలో అత్యంత కీలకమైనటువంటి నిర్మాణాలకు సంబంధించినటువంటి అంశాలపైన ప్రభుత్వం ఎక్కువగా ఫోకస్ పెట్టినటువంటి నేపథ్యంలో ఒకవైపు రాజధాని నిర్మాణం, అదేవిధంగా సిఆర్డీఏకి సంబంధించినటువంటి నిర్మాణం ఒక ఎత్తు అయితే కనుక అందులో స్పెషల్ అట్రాక్షన్గా ఉంటుంది ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడుకి సంబంధించినటువంటి నివాసం. ఆయన పర్మనెంట్ హౌస్ కన్స్ట్రక్షన్కి సంబంధించినటువంటి పనులు కూడా రాజధాని ప్రాంతంలో వేగవంతం చేశారు. పూర్తిగా రాజధాని ప్రాంత పరిధిలో ఒకవైపు సచివాలయం, ఇంకోవైపు అసెంబ్లీకి సంబంధించి, ఒకవైపు హైకోర్టుకు సంబంధించినటువంటి నిర్మాణాలకు సంబంధించినటువంటి సమూహాల మధ్యలో జరిగేటువంటి నిర్మాణానికి సంబంధించినంత వరకు నిర్మాణ పనులకు సంబంధించినటువంటి అంశాలపైన కూడా chandrababu ఆయన కుటుంబం ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టారు. అందులో భాగంగానే ప్రజెంట్ ఇక్కడ జరుగుతున్నటువంటి నిర్మాణ ప్రజెంట్ అయితే స్థలాన్ని పూర్తిగా చదును చేసేటువంటి ప్రక్రియ సాగుతుంది. చదాన్ని స్థలాన్ని చదును చేయటం, అదేవిధంగా పూర్తిగా లేఅవుట్కి సంబంధించినటువంటి ఏర్పాట్లు, ఈ ఏర్పాట్లకు సంబంధించినటువంటి నిర్మాణాలపైన ప్రజెంట్ అధికార యంత్రాంగం దృష్టి పెట్టారు. అదేవిధంగా పూర్తిగా వ్యక్తిగతమైనటువంటి నివాసం, ఆ తర్వాత పూర్తిగా ఇది కూడా అధికారికంగా అధికారిక నివాసంగా కూడా ఉండేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇప్పుడు ఒకవైపు రాజధానికి సంబంధించినటువంటి నిర్మాణాలు జరుగుతుండటం ఒక ఎత్తు అయితే, అందులో ప్రైవేటు సంస్థలకు సంబంధించినటువంటి నిర్మాణాలు జరుగుతుండటం ఒక ఎత్తు, అదేవిధంగా రాజధానికి సంబంధించినటువంటి టవర్స్ నిర్మాణానికి సంబంధించి జరుగుతున్నటువంటి నిర్మాణ పనులన్నీ ఒక ఎత్తు. ఇప్పుడు జరుగుతున్నటువంటి నిర్మాణానికి సంబంధించినంత వరకు కూడా ఇందులో పూర్తిగా సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా ఉంటుంది రా అమరావతి రాజధానికి సంబంధించినటువంటి నిర్మాణ పనులు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పెద్ద ఎత్తున గత ఐదేళ్లలో ఆగిపోయినటువంటి నిర్మాణాలకు సంబంధించినటువంటి పనులకు సంబంధించి ఇప్పటివరకు మనం చూస్తున్నాం రాజధాని ప్రాంతంలో ఎటు చూసినా కానీ ఎటు చూసినా కానీ పూర్తిగా పాడు పూర్తిగా మట్టి దెబ్బలు కావచ్చు, పాడైపోయినటువంటి మొక్కలు, చెట్లు ఇళ్ళంతా ఉన్నటువంటి సిచ్యువేషన్. సో ఇప్పుడు వీటిని కూడా పూర్తిగా అభివృద్ధిలోకి తీసుకొచ్చేటువంటి ప్రయత్నాలు జరుగుతున్నాయి. అందులో భాగంగానే నిర్మాణాలకు సంబంధించినటువంటి పనులు జరుగుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. మొత్తం మీద అమరావతి రాజధానికి సంబంధించినంత వరకు రూపురేఖలను మార్చే విధంగా కుటుంబ ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి చర్యల్లో భాగంగా మనకి అక్కడక్కడ కనిపిస్తున్నటువంటి భవనాలు నిర్మాణాలు కొన్ని కొన్ని భవనాలు అయితే శిథిలాల్లోనే మిగిలిపోయి ఉన్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇంకోవైపు ప్రైవేటు సంస్థలకు సంబంధించినటువంటి భవనాలకు సంబంధించినటువంటి నిర్మాణాలు, ఈ భవనాలకు సంబంధించినటువంటి నిర్మాణాలకు సంబంధించినటువంటి అంశాలపైన కూడా ప్రభుత్వం దృష్టి పెట్టింది. అందులో భాగంగానే నిర్మాణాలకు సంబంధించినటువంటి అంశాలు కూడా ఇప్పుడు వేగవంతం అవుతున్నటువంటి నేపథ్యంలో అటు ప్రైవేట్ సంస్థలు కూడా, విద్యా సంస్థలు కూడా, పెద్ద పెద్ద విద్యా సంస్థలు కూడా ఈ అమరావతి రాజధాని పరిసర ప్రాంతాల్లో ఏర్పాటు చేశారు. ప్రభుత్వం కూడా వాళ్ళకి స్థలాలు కేటాయించింది, వాళ్ళ వాళ్ళకి ప్రోత్సాహకాలు కూడా ఇచ్చి నిర్మాణాలకు సంబంధించినటువంటి పనులకు సంబంధించినటువంటి శ్రీకారం చుట్టినటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఈ నిర్మాణాలకు సంబంధించినటువంటి అంశాలపైన ఎక్కువగా ఫోకస్ పెట్టింది. ఒకవైపు రాజధాని నిర్మాణం, ఇంకోవైపు chandrababu నివాసానికి సంబంధించినటువంటి అంశాలు, వీటి ఇది chandrababu నివాసం ఒక సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా మారుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. సో ఇప్పుడు నిర్మాణాలకు సంబంధించినటువంటి అంశాలు రాబోయేటువంటి మూడేళ్ల కాలంలో ఎట్టి పరిస్థితుల్లోనూ నిర్మాణాలను పూర్తిగా పూర్తి చేయాలన్నటువంటి ఒక ప్రధానమైనటువంటి టార్గెట్ పెట్టుకొని ముందుకు వెళుతున్నటువంటి నేపథ్యంలో నిర్మాణ పనులకు సంబంధించినటువంటి అంశాలపైన ప్రభుత్వం ఫోకస్ పెట్టినటువంటి నేపథ్యంలో రాజధానికి సంబంధించినటువంటి నిర్మాణాలకు సంబంధించినటువంటి పనులు, అదేవిధంగా వ్యక్తిగత నివాసాలకు సంబంధించి ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు నివాసం కావచ్చు, చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రైవేట్ సంస్థలు, విద్యా సంస్థలకు సంబంధించినటువంటి నివాసాలకు సంబంధించినటువంటి ఏర్పాట్లు కావచ్చు, వీటన్నిటిపైన కూడా ఎక్కువగా ఫోకస్ పెట్టినటువంటి నేపథ్యంలో రాజధాని రూపురేఖలను రాబోయేటువంటి మూడు మూడు సంవత్సరాల కాలంలో ఎట్టి పరిస్థితుల్లోనూ రాజధానికి సంబంధించినటువంటి మార్పులు జరిగేటువంటి విధంగా ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ముందుకు వెళుతుంది. అందులో భాగంగానే త్వరలోనే మోడీ, ప్రధానమంత్రి మోడీ పర్యటన ద్వారా కూడా రాజధానికి సంబంధించినటువంటి పనులను వేగవంతం చేయడం, కేంద్రం నుంచి వచ్చేటువంటి నిధులకు సంబంధించినటువంటి అంశాలు కూడా ప్రస్తావనకు తీసుకురావడం, నిధులను సద్వినియోగం చేసుకొని ముందుకు వెళ్ళేటువంటి క్రమంలో తీసుకోవాల్సినటువంటి చర్యలకు సంబంధించినటువంటి అంశాలపైన కూడా ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. మొత్తం మీద రాజధాని అమరావతి నిర్మాణాలు నిర్మాణ పనులు ప్రారంభం కావడం, అమరావతికి సంబంధించినటువంటి రూపురేఖలను మార్చే విధంగా మూడేళ్ల కాలంలో ప్రభుత్వం ప్రణాళికలు సిద్ధం చేసుకుంటూ ముందుకు వెళుతుంది. ఇది అమరావతి రాజధాని పైన స్పెషల్ ఫోకస్. కెమెరా పర్సన్ కిషోర్తో హరీష్, inews, Amaravati.